అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ పెళ్లి చాలా ఘనంగా జరిగింది కదా. కానీ అప్పగింతల విషయంలో మాత్రం ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఏ ఆడపిల్లకైనా సరే, ఎంత డబ్బున్న అమ్మాయి అయినా సరే, ఎంత చదువుకున్నా సరే, ఒక ఆడపిల్లకి తన పుట్టింటి నుంచి వెళ్ళిపోతూ అత్తవారింటికి వెళ్తుంటే ఆ బాధ నరకంగా ఉంటుంది. తన తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోవడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక తన తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు ఇక రాధిక చేసిన పనికి నీతా అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు కూడా ఏడ్చేశారు. తన కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఏడ్చారు. అదేంటి అంటే కరెక్ట్గా పెళ్లి చేసుకునే ముందే తన కుటుంబ సభ్యుల కోసం ఒక కలువ పువ్వుకు సంబంధించి ఒక డైమండ్ ప్రతిమ ఒకటి తయారు చేసింది. అయితే ఇంట్లో తనని అందరూ కూడా లోటస్ లోటస్ అని ముద్దుగా పిలుస్తారట రాధికని. అందుకనే ఆ లోటస్కి సంబంధించిన ఒక ప్రతిమ తయారు చేసి ఆ ప్రతిమను తన తల్లి తండ్రి ఇంట్లో పెట్టి, ఇది మా అత్తగారు మా మామయ్య గారు మా వాళ్ళిద్దరూ కూడా నేను మీ ఇల్లు వదిలేసినా కూడా నా మనస్సు అంతా కూడా నా లక్ అంతా ఇక్కడే ఉండాలని వాళ్ళు నా కోసం చేయించారు, మీ దగ్గరే ఉంచడానికి అని చెప్పేసి చెప్పడం జరిగిందట. ఆ సమయంలో తను అంటే ఎప్పుడైతే ఈ మాటలన్నీ రాధిక మాట్లాడుతుందో ఆ మాటలు విన్న ముఖేష్ ఏడ్చేశాడట. ఎందుకనంటే ఆ విషయం చెప్పిందే రాధిక చెప్పిందనమాట. కానీ వాళ్ళ పుట్టింటి వాళ్ళకి మాత్రం మా అత్త మామయ్యలే ఇదంతా చేయించారని చెప్పడంతో ఒక కోడలు అప్పుడే వచ్చిన అడుగుపెట్టిన కోడలు కూతురు కన్నా ఎక్కువగా ఆలోచిస్తుంది మా గురించి అని చెప్పేసి కన్నీరు మున్నీరైపోయారట.